అందుకున్న పళ్ళకన్నా అందనివి బహుతీపిరా, కొరికి చూసిన వాటికన్నా దొరకనివి తీపిన్నరా. శృంగార నసతరంగిణి ఇరవై మూడు ముప్పై ఐదు. పంచదార కన్నా పరదాప పరదార తీపిరా. దేవులపల్లి కృష్ణశాస్త్రి. వనిత తనంత తా వలచి వచ్చిన చుల్కనగాద ఏరికిన్. అల్లసాని పెద్దన. అడగక ఇచ్చిన ముద్దే ముద్దు. ఆత్రేయ. అడిగిన ఇవ్వని ముద్దే ముద్దు. అనవుడు నావుడు. బినాయాచిత్ దియా చుంబన్ కింతు పరంతు. ప్రేమ పస పెళ్ళి నస. యానన్. పెళ్ళాం తీరిక పెళ్ళాం తీరిన కోరిక, ప్రియురాలు తీరని కోరిక. బివ్వಣ್ణ ఈ ఉ. తీరే వరకే కోరిక, తర్వాతంతా బోరిక. స్పాగెస్టీ ముడిగ్లియానో. ముమ్ముమ్ముమ్ము ముద్దంటే చేదా, నీకా ఉద్దేశం లేదా? ఆరుద్ర. బంగారం కన్నా శృంగారం బరువు. తిలోత్తమ. ముద్దెట్టుకున్నాడట ముక్కట్టుకున్నాడు కాదు. గురజాడ వెంకటేశం. ముమ్ముద్దులు మూడు విధంబులు. ఇచ్చే ముద్దు రుచి, ఇప్పించుకున్నది రుచిన్నర, ఒప్పని ముద్దు రుచి ముప్పావు. శృంగార నసతరంగిణి అరవై ఎనిమిది పద్నాలుగు. All comedies are ended by marriage. ప్రేమ కథలన్నీ పెళ్లితో అంతం అవుతాయి. Don Juan and Lord Byron. సిద్ధాంత మతమై మద్వైతంచ అర్ధరహితాం తథా కథ. ఇద్దరు మిథునం లేనిదే మైథునం అసాధ్యం కదా. అందువల్ల అద్వైతము అర్ధరహితము. చార్వాక సంహిత. వెదురుండ తేట కాటేస్తే వెదురు వేణువై పాడింది. కాళిదాసు. మైథునం దేహి బ్రహ్మేంద్ర ద్వైతాద్వైత సమన్వితం. ఇద్దరం సంగరం జరిపి ఒక్కరం అయిపోవడం. కేళిదాసు. రతి సర్వత్ర వర్జయేత్, యతి మితి సర్వత్ర వర్జయేత్, రతి పతి సర్వత్ర వర్జయేత్, బహుపతి వ్రతసతి సర్వత్ర వర్జయేత్. న వతి every action produces equal reaction. Sir Isaac Newton. ప్రతిక్రియకు దానికి సమానమైన ప్రతిక్రియ. ప్రతిక్రియాణం శోభంతే రతిక్రియాం ప్రతిక్షణం. రంభోగ చింతామణి. కోరిక అనే కర్పూర హారతి పరిమళ విహారాలే శృంగార విన్యాసాలు. కర్పూర వసంతరాయలు. కర్పూరం కాబట్టే ఇది చిరంజీ ఇది చిరకాల జీవి కాదు. బతుకుపాట బారుడైతే శృంగారం పొడుగు బొత్తిగా బెత్తడే. కోరిక తీరే వరకే శృంగార రసం, ఆ తర్వాత నీరసం. అయినా గంగిగోపాలు గట్టెడైనా చాలు. సంసార సారం ఇదేనన్నట్టు జీవకోటికి దీనిపైన మక్కువ ఎక్కువ.
శృంగారానికి పరమావధి సంభోగం, దానికి పరమావధి ఆనందం. కుంభగత ప్రదీప కలికవలే నిశ్చల నిర్మలానందం, ఆనందో బ్రహ్మ అనిపించే తురీయావస్థ. అది కొన్ని క్షణాలే. తర్వాత ప్రమిదలోని స్నేహతైలం నిండుకోగానే దీపం ఆరి వత్తి కొడిగట్టి పొగలు దిగులుగా లేస్తాయి. చెట్టు మీద దోరజామ పండును చూడటం, నోరూరటం, కోయడానికి ఎగరడం, అందడం, కోయడం, కొరకడం తొలిసారి, నమలడం, ఇదంతా సరదా శృంగారం. దానిని నమిలి మింగివేశాక ఒక్క క్షణం తృప్తి, ఉత్తర క్షణంలో తేనువు బ్రా. అయినా అశాశ్వతము, అసత్యము, క్షరము అయిన ఈ శృంగారాన్ని పద్నాలుగు భువనాలు యుగ యుగాలుగా ఆరాధిస్తున్నాయి. సంభోగం స్వర్గంలో కూడా ఉంటుంది, కానీ శృంగారానికి కరువే. అడగగానే ఒప్పుకుంటారు కదా, అంచేత సర్వసాధారణం. లేనిది కోరుకునేది శృంగారమే. అక్కడ చాలామందికి శృంగారం గురించి తెలియనే తెలియదుష. ఒక కవిఋషి స్వర్గానికి వెళ్ళాడు. చాలా ఆత్రంగా ఉన్నాడు. ఏం కావాలయ్యా అని అడిగాడు ఇంద్రుడు. రంభోగం అన్నాడు ఋషి. అంటే అదే స్వామి, రంభతో అంటూ సిగ్గుపడిపోయాడు. రంభా సంభోగం కుదించి రంభోగం అన్నావా, శభాష్ కవి, ఆ తోటలోకి వెళ్ళు, రంభ వస్తుంది అన్నాడు ఇంద్రుడు. తోటలోకి రంభ వచ్చి నిల్చుంది మెకానికల్గా బట్టలు ఊడదీస్తూ. కవి కవితాశంతో కవితావేశంతో పేట్రేగిపోయాడు. ధన్యుడిని రంభాదేవి అన్నాడు దండం పెట్టి. అప్పుడే ఇంకా అంటే నిన్ను చూసి ధన్యుడిని అయ్యాను. నీ కళ్ళు కలువరేకులు, పెదిమలు దొండపండ్లు, కుచములు కుంభస్థలములు, తొడలు అరటి బోదెలు, ఘనజగనాలు ఇసుక తిన్నెలు అంటుండగా రంభ బెదిరి చూసి దుప్పటి కప్పేసుకుంది. వాటితో పోలుస్తున్నావు కవి, నా అంగాల కన్నా అవే అంత బాగుంటే వెళ్ళి వాటినే వాటేసుకు పండుకో అంటూ రంభ జంభారి ఇంటికి వెళ్ళిపోయింది. స్వర్గానికి వచ్చిన అతిథుల కోసం పెట్టిన భేటీ కుదరకపోతే ఆనాటి రంభా సంగో సంభోగం ఇంద్రుడి కోటాలో పడుతుందట. దాన్ని మాత్రం శచీదేవి అభ్యంతర పెట్టకూడదు, అది డ్యూటీ. బృహదుడు. అయ్యో, శృంగారం కోసం నాలుగు పంక్తులంటే పొమ్మంటావా, ఈ ఉపమానభంగం భరించలేను అంటూ కాలిజారు పడ్డాడు కవి. సంభోగం అనేది కేవలం విధి నిర్వహణ అయినందువల్ల రంభకి శృంగారం బొత్తిగా తెలియదు.
అందుకని కవిగారు లొట్టలు వేస్తే అలా అపార్థం చేసుకుంది. కానీ స్వర్గంలో సంసారాలు చేసుకుంటున్న ఇతర దేవగణాలకు, వారే ఏమిటి సాక్షాన్ మహావిష్ణువుకు శృంగారం అంటే ఎంతో సరదా. కానీ స్వర్గానికి అందుబాటులో లేదు. అందుకే ఎల్లవేళలా భయభక్తులతో కాళ్ళు పట్టే లక్ష్మీదేవితో శృంగారం కొరవడి తనను కాళ్లతో తన్నే సత్యభామ శృంగారం కోరి శ్రీవైకుంఠుడు విరక్తుడై భూలోకానికి దిగి వచ్చాడు. ఆయన కాదు, ఎందరో దేవతలు, స్వర్గం చేరిన ఋషులు, ఊర్వశి లాంటి అప్సరసలు శాపాలు ఇప్పించుకుని మరీ భూలోకానికి దిగి వచ్చారు ఉబలాటంతో. శృంగారానికి ముడిసరుకు సౌందర్య ఆకర్షణ, వికర్షణ. కృష్ణం కలియ సఖి సుందరం అన్నాడు కవి. సుందరుడైన కృష్ణుడిని చూడు అన్నాడే తప్ప పరమాత్ముడైన కృష్ణుడిని చూడు అనలేదు. శృంగారం అంటే భోగ చైతన్యం, అల్లరి, నవ్వడం, కన్ను కొట్టడం, గిల్లడం, లెంపకాయలు, కావితన్నులు తినడం వగైరా సరదాలు. భోజనం కూడా కొందరికి ఆహారం. భోజనం కూడా కొందరికి శృంగారం, కొందరికి ఆహారం. వంటకాల సౌందర్యం చూస్తూ, కొత్తిమీర సౌరభం ఆఘ్రాణిస్తూ, ఆవరే ఠేవను ఆస్వాదిస్తూ భోజనాన్ని ఆరగిస్తారు. మరికొందరు ఆకలి తీరడం కోసం అన్నం మింగడం. ఆకలి లేని వాడికి అన్నం రుచి తెలియదు. సరదా లేని వాడికి సంభోగ రుచి తెలియదు. స్వర్గంలో ఈ సరదాలు లేవా? ఇంత చప్పగా ఉంటుందా? సకల దుర్వ్యసనాలు గల ఒక మహాపాపి మరణించి పొరుగులోకం చేరాడు. దిగగానే స్కాచ్ విస్కీ అన్నాడు. సీసాల కొద్దీ ఇచ్చారు. చికెన్ పులావ్, ఫిష్ కర్రీ, కంజమాంసం అన్నాడు. తెచ్చారు. నరమాంసం అన్నాడు. రంభా వాళ్ళు వచ్చారు. ఇలా అడగగానే అన్నీ ఇస్తున్నా ఒక పదిహేను రోజుల్లో బోరు కొట్టాయి అన్నీ. దరిద్రం, ఇంతకన్నా నరకం బెటరు, అక్కడికి తీసుకుపోండి అని అరిచాడు. నాయన, ఇదేరా నరకం, ఇది నరకమేరా అని జవాబు వచ్చింది. రామాయణ కథలో సీతారాములు అయోధ్యలో పదేళ్లు హాయిగా కాపురం చేశారు. పదమూడేళ్లు అడవిలోనూ సుఖంగా ఉన్నారు. ఆ కథ టూకీగా నడిచింది. శూర్పణఖ వచ్చి కాస్త శృంగారం చేయగానే చెరువులా ఉన్న జీవితం సెలరే సెలయేరై పరిగెత్తింది. సంగీతంలో కూడా సరిగమ పదనిస అంటూ మాయామాళ మాయామాళవగౌళ రాగం ఒకటి ఉండేది. తినగా తినగా గారెల్లా, వినగా వినగా కందరెక్కసాగింది. అప్పుడు స్వరాలు తుంచి ఉంచి మార్చి పరిమార్చి తేడాలు తీసుకువచ్చారు. సరిగ పదస అంటే మోహన, సగపదనిస అంటే హంసధ్వని. ఒక మధ్యమానికి మస్కా ఇచ్చి నిషాదాన్ని చేరి చేరదీస్తే ఎంత రుచి!
ఇలా సాగగా క్రమంగా మేళకర్తల కడుపుల్లోంచి వేలాది రాగాలు మేలుకొన్నాయి. కృష్ణుడి పదహారు వేల రమణులలాగా. ఎందరు ఉన్నా అందరిలోనూ సత్యభామ వికర్షణే కృష్ణుడికి పెద్ద ఆకర్షణ. ఆకర్షణ బలం వల్లనే సూర్యుని చుట్టూ గ్రహాలు తిరుగుతున్నాయి. భూమికి గల ఆకర్షణ వల్ల చెట్టు మీద పట్టు తప్పిన పళ్ళు కింద పడిపోతున్నాయని ఐసాక్ న్యూటన్ కనిపెట్టాడు. ఇందులో ఒక విచిత్రం, భూమి ఆకర్షణ ఎంత శక్తి గలదైనా పైన ఉన్నదాన్ని మాత్రం కిందికి లాగేస్తుంది. కానీ శృంగారం వేరు. పైన కింద కాక కుడి ఎడమ అటు ఇటు ఎటు పడితే అటు నిలువుగా అడ్డంగా ఐమూలగా ఆకర్షించగలదు. ముఖ్యంగా కనుదోయిని ఆకర్షించే చనుదోయి శక్తి అంతటిది. దేవతలు, ఋషులు, యోగులు వాళ్ళ గురించి పాడిన మహాకవులు చనుదోయి ఆకర్షణ నుండి తప్పించుకోలేకపోయారు. శ్రీ వెంకటేశ్వర స్వామి కాంతాకుచాంబురుహ కుట్మల లోల లోల దృష్టుడు. కమలాకుచ చూచుమ కుంకుమతో నియతారుడిత నియతారుడిత నీలతలోధనుడు శ్రీవక్షోజ కూరంభనాభ మెదపై చున్నంద శ్రీ కుచోపరి చేలాంచలమైన వీడలు కుచోన్నతం కుంకుమరాగం కాటుక కంటినీరు చనుకట్టు పైంబడ ఏల ఏడ్చెదో ఆటక గర్భురాణి. ఏడుస్తున్న కన్నుల కన్నా ఆ కన్నీట బిందువులు రాలిపడే చనుకట్టే దృశ్యమానం. సంగీతంచ సాహిత్యంచ సరస్వతీ స్తనద్వయం. ఆండాళ్ళని స్తుతిస్తూ పరాశర భట్టురులు నీలమ్మ చనుగొండ నెత్తంబులందు సోలి నిద్రించు కృష్ణుని మేలుకొలిపి అన్నారు. ఆముక్తమాల్యద కథలో కళ్యాణం వేళ పెళ్లికూతురు ఆండాళ్ పెళ్ళికొడుకు తల మీద తలంబ్రాలు పోసే వేళ ఆ మురారి గుబ్బ పాలిండ క్రేమ క్రక్కున కన్ను వేయుటగని ఆండాళ్ళు బాహువులను ముడుచుకుని ముత్యములను దోసిళ్లతో ఎగజిమ్మిందట. కొద్ది గడియలలో తనది తనదే కాబోతున్న స్తన సంపదపై రంగనాథుడు దొంగచూపుల బాణాలు గుప్పించడం దేనికి? అవి దగ్గరై తన కౌగిలి చేరిపోతే చూపుల తూపులు వేసే దూరం ఉండదనా? ధరాధరేంద్ర నందిని కుచాగ్రచిత్ర పత్రక ప్రకల్పనైక శిల్పిని త్రిలోచనే రతిర్మమ. దశవక్త్ర భుజంగ ప్రణ ప్రయాత గీతం రావణాసురుడు. పార్వతి కుచాగ్రాల మీద చిత్రాలు వేస్తున్న శివుడిని పూజిస్తాను. దేవుడు, భక్తుడు, రక్తుడు, విరక్తుడు అందరూ కుశాగ్ర బుద్ధులే. పెద్దవాళ్ళు సరే, పిల్లలను కూడా విడిచిపెట్టలేదు ఈ ఆకర్షణ. ఐదారేళ్ల పసిబాలుడు ప్రహ్లాదుడు కూడా అన్యాక్రాంతలంబైన రాకూడని ఊహలు వచ్చి కాబోలు మాతృభావము చేసి మరలువాడుట. తన రొమ్మును పట్టుకున్న పోకిరి బాలకృష్ణుని తప్పు కాదా అని గోపిక నవ్వుతూ మందలిస్తే పాల కోసం అని నవ్వాడట. సిగ్గు రోషంతో తల మునకలైపోయింది. ఇటు వాత్సల్యం అటు శృంగారం అనే రెండు తనం ఉన్న నిండు మనసు స్త్రీమూర్తిదే. ఒక వంక పసిబిడ్డ ఒక రమ్ము పాలు తాగుతూ ఉండగా పారవశ్యం, మరొక వంక భర్తగారి కరకృత శృంగారానికి వలపుల పురకెంతలు. ఈ నిత్యానిత్య సత్యాసత్య ప్రేమ శృంగారాలు ఎలా ఆవిర్భవించాయి? రేపు చూద్దాం. సశేషం.